నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తుని పట్టణ అభివృద్ధికి నిధుల కొరత ఉండబోదని, అవసరమైన చోట ప్రజా అవసరాలను తీరుస్తామని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. ఇవాళ మున్సిపాలిటీలో పలు వార్డుల్లో ప్రతిపాదించిన సీసీ రోడ్ల పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే యనమల దివ్య పట్టణ సుందరీకరణ, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రతిపాదనలను రూపొందిస్తున్నామన్నారు.
ఎమ్మెల్యే యనమల దివ్య సారథ్యంలో అభివృద్ధి పరుగులు పెడుతున్న తుని పట్టణ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం దండిగా నిధులు పారిస్తుంది. ప్రభుత్వ విఫ్ యనమల దివ్య ఎప్పటికప్పుడు ప్రజా అవసరాలు గుర్తించి ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి బాటలు పరుస్తున్నారు. శరవేగంగా విస్తరిస్తున్న పట్టణ రూపురేఖలు మార్చేందుకు తన వంతు కృషి చేస్తూ తుని మున్సిపాలిటీకి పది కోట్ల రూపాయలు రప్పించారు. ఆయా పనులు నిర్మాణ దశలో ఉన్నాయి. ఇవాళ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో మరో మూడు సిమెంట్ రోడ్ల నిర్మాణాలకు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేత యనమల రాజేష్, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణలతో కలిసి శంకుస్థాపన చేశారు. సాయినగర్లో పద్దెనిమిది లక్షలు, సామిల్లు ఏరియాలో పంతొమ్మిది లక్షలు, సమితి ఆఫీస్ వీధిలో ఇరవై రెండు లక్షలతో ఈ రోడ్లు నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ పట్టణ అభివృద్ధికి బృహత్తర ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, కుక్కడపు బాలాజీ, రామచంద్రరాజు, అచంట సురేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అద్దేపల్లి బాలాజీ, పృథ్వీరాజ్, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.